అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈవో 62వ భాగము. రచయిత స్వర్ణ బొబ్బాల గారు. నేను ఒక్కడినే ఉండేవాణ్ణి కదరా, నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా, ఇక్కడ ఉండి మాత్రం చేసేదేముంది అన్నాడు క్రిష్. నిన్ను ఈ పరిస్థితుల్లో వదిలిపెట్టి నేను వెళ్ళలేనురా, నేను కూడా నీతో పాటే ఉంటాను అన్నాడు కార్తీక్. Thank you రా, నాకు ప్రతి విషయంలో సపోర్ట్గా ఉంటూ నన్ను ఎక్కడ డౌన్ అవ్వకుండా చూస్తున్నావు. నీలాంటి ఫ్రెండ్ నా లైఫ్లో ఉండటం నా అదృష్టం అన్నాడు క్రిష్. అలాంటి పెద్ద మాటలు ఎందుకులే కానీ నువ్వు కొంచెం సేపు రెస్ట్ తీసుకో అని చెప్పి క్రిష్ కోసం ఒక స్పెషల్ రూమ్ అరేంజ్ చేపించి ఆ రూమ్లోకి క్రిష్ని తీసుకొని వెళ్ళి, నువ్వు ఇక్కడ పడుకో, నేను అక్కడ ఐసీయూ దగ్గర వెయిట్ చేస్తున్నా అన్నాడు కార్తీక్. నువ్వు ఇక్కడ పడుకో, నేను అక్కడ ఉంటాను. నాకు ఇక్కడ పడుకున్న నిద్ర పట్టదు, అక్కడ ఉంటేనే ప్రశాంతంగా ఉంటాను అని రూమ్లో ఉండకుండా మళ్ళీ ఐసీయూ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంకా తను వినడు అని అర్థమయ్యి తనతో ఎక్కువ ఆర్గ్యూ చేయకుండా సైలెంట్గా ఉండిపోయాడు కార్తీక్. జగదీష్కి హాస్పిటల్లో ఉండాలని ఉన్న క్రిష్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తన అవుట్ హౌస్కి వెళ్ళిపోయాడు. ఎంత ట్రై చేసినా తనకి నిద్ర పట్టలేదు. లేచి కబోర్డ్లో పెట్టి ఉంచిన వైన్ బాటిల్ తీసి గ్లాస్లో పోసుకొని చిఫ్ చేస్తూ, ఈరోజు చాలా హ్యాపీగా ఉంది కన్నా నాకు. నువ్వు నన్ను ఎక్కడ దూరం జరుపుతావో అనుకున్నాను, కానీ అలా చేయలేదు. నేను మీకు చేసిన అన్యాయానికి మీరు విధించిన శిక్ష కరెక్టే, కానీ ఇంకా ఎంతకాలం ఇలా నాకు దూరంగా ఉంటావో అని అనుకుంటూ గతంలోకి వెళ్ళిపోయాడు జగదీష్. ఆఫీస్లో బిజీగా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు జగదీష్. రోజు కన్నా కొంచెం స్పెషల్గా రెడీ అయ్యి వచ్చింది జమున. డోర్ నాక్ చేసి మే I come in sir అని అడిగింది. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ తలపైకెత్తి చూడకుండానే ఎస్ కమిన్ అన్నాడు జగదీష్. చిన్నగా స్మైల్ ఇచ్చి లోపలికి ఎంటర్ అయ్యి జగదీష్కి ఎదురుగా నిలబడింది Jamuna. What is this time now? నాకు షెడ్యూల్ ప్రిపేర్ చేసి పెట్టవా? ఇప్పుడు మీటింగ్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతూ తలపైకెత్తి చూశాడు జగదీష్. ఎప్పుడు నార్మల్గా రెడీ అయ్యి వచ్చే తను స్లీవ్లెస్ డీప్ నెక్ బ్లౌజ్ వేసుకొని ట్రాన్స్పరెంట్ శారీ సింగిల్ స్టెప్ పళ్ళు పెట్టి వదిలేసింది. జగదీష్ ఒకసారి తన వైపు చూసి వెంటనే మొహం పక్కకు తిప్పుకొని, నేను అడిగిన క్వశ్చన్కి ఇంకా ఆన్సర్ చెప్పలేదు అని అన్నాడు. అది సార్, నేను ఇంకా మీ షెడ్యూల్ ప్రిపేర్ చేయలేదు, సారీ, 10 మినిట్స్లో ప్రిపేర్ చేస్తానని చెప్పి ల్యాప్టాప్ జగదీష్ టేబుల్ పైన పెట్టుకొని వర్క్ చేయటానికి ముందుకు వంగి వర్క్ చేస్తూ ఉంది. తనని జగదీష్ గమనిస్తున్నాడా లేదా అని ఒక కంట జగదీష్ని కనిపెడుతూనే ఉంది. జగదీష్ ఒకసారి కూడా తన వైపు చూడలేదు. అలాగే ప్రయత్నిస్తూ తన వర్క్ మొత్తం కంప్లీట్ చేసి మళ్ళీ స్ట్రైట్గా నిలబడింది. నా పిఏ అంటే నాకన్నా ముందు వచ్చి నా షెడ్యూల్ ప్రిపేర్ చేసి పెట్టి నేను వచ్చాక నాకు ఉన్న మీటింగ్స్ ఏ టైంలో ఉన్నాయో చెప్పాలి, కానీ నేను వచ్చిన గంటకు వచ్చి ఇంకా ప్రిపేర్ చేయలేదు అని నా ముందు నిలబడి ప్రిపేర్ చేస్తున్నావు అంటే ఏమనుకోవాలి నిన్ను? నువ్వు రెడీ అవ్వటానికి పెట్టిన ఇంట్రెస్ట్లో కొంచెమైనా వర్క్ విషయంలో పెడితే బాగుండేది అని సీరియస్గా అయ్యాడు జగదీష్. జగదీష్ మీద చాలా కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకొని సారీ సార్, ఇంకొకసారి ఇలా రిపీట్ అవ్వకుండా చూస్తాను అని. సార్ మీకు ఇప్పుడు ఒక మీటింగ్ ఉంది సార్, మీరు ఇప్పుడు ఒక మీటింగ్కి 1 అవర్లో అటెండ్ అవ్వాలి అని చెప్పి తన ప్లేస్కి వెళ్ళిపోయింది జమున. అప్పటి వరకు నార్మల్గా ఉన్న జమున మొహం ఒక్కసారిగా కోపంగా మారిపోయింది. నన్నే అంతలా అవమానించుతావా? నీకోసం ఇంత బాగా రెడీ అయి వస్తే అట్లీస్ట్ నా వైపు చూడను కూడా చూడలేదు నువ్వు. ఎలాగైనా సరే ఈరోజు నిన్ను నా వాడిని చేసుకుంటాను అని అనుకుంది. అప్పటికి జగదీష్కి పెళ్ళి అయ్యింది, కొడుకు కూడా ఉన్నాడు అని తెలిసి కూడా ఆ విధంగా ఆలోచించింది జమున. కానీ నేను నార్మల్గా అడిగితే తను రారు. సో ఎంప్లాయీస్ అందరినీ ఇన్వైట్ చేసి తనను కూడా రమ్మని చెప్తే వస్తాడేమో. ఏం చేసినా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి చెయ్యాలి, లేదంటే ఈరోజు మిస్ అయితే మళ్ళీ ఇలాంటి ఛాన్స్ దొరకడం చాలా కష్టం అని ఏం చెయ్యాలి అని చాలా ఆలోచించి లాస్ట్ మినిట్లో ఒక ప్లాన్ రావడంతో ఎస్ ఇలాగే చేస్తాను అనుకొని టైం చూసుకుంది. జగదీష్ మీటింగ్కి టైం అవ్వడంతో మళ్ళీ తను వెళితే ఎప్పటికి వస్తాడో, అసలు మళ్ళీ ఆఫీస్కి వస్తాడో రాడో, ఫాస్ట్గా వెళ్ళాలి అనుకొని వెంటనే లేచి మళ్ళీ జగదీష్ దగ్గరికి వెళ్ళింది జమున. అప్పటికి వర్క్ చేసుకుంటూ టైం చూసుకోకుండా ఉన్నాడు జగదీష్. జగదీష్ క్యాబిన్లోకి వెళ్ళింది జమున. లీవ్ ఏమైనా కావాలా అని అడిగాడు జగదీష్. నో సార్, ఈరోజు నా బర్త్డే, ఈవినింగ్ సెలబ్రేషన్స్ ఉన్నాయి, మీరు తప్పకుండా రావాలి సార్ అని అంది జమున. నో నో, నాకు కుదరదు, నేను ఎర్లీగా ఇంటికి వెళ్ళాలి అన్నాడు జగదీష్. ప్లీజ్ సార్ అలా అనకండి, ఈరోజు నా బర్త్డే, ఈరోజు నన్ను హర్ట్ చేయకండి సార్ ప్లీజ్ అని చాలా రిక్వెస్ట్ చేసింది జమున. బర్త్డే రోజు తనని బాధ పెట్టడం ఎందుకు అని సరే వస్తాను అని చెప్పాడు జగదీష్. జగదీష్ వస్తాను అని చెప్పగానే జమున చాలా హ్యాపీగా ఫీల్ అయింది. Thank you sir, thank you so much, నేను హాఫ్ డే నుండి ఇంటికి వెళ్ళిపోతాను సార్, ప్లీజ్ నాకు లీవ్ కావాలి అని అడిగింది జమున. ఓకే అన్నాడు జగదీష్. ఓకే సార్ అని చెప్పి వెళ్ళిపోయింది జమున. తను ఏదో ప్లాన్ చేస్తుందని తెలియని జగదీష్ మీటింగ్ టైం అయ్యే వరకు వర్క్ చేసుకుంటూ ఉండి మీటింగ్ స్టార్ట్ అయ్యే టైంకి మీటింగ్కి వెళ్ళిపోయాడు. బర్త్డే పార్టీ పబ్లో అరేంజ్ చేసింది జమున. జగదీష్కి అనుమానం రాకుండా తన క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురిని కూడా ఇన్వైట్ చేసింది. తన ఫ్రెండ్స్ ముందుగానే వచ్చారు. కేక్ కట్ చేద్దామా అని అడిగారు జమున ఫ్రెండ్స్. తను కొంచెం సేపు వెయిట్ చేయమని చెప్పింది. ఇంకా ఎందుకు వెయిట్ చేయటం, నీ ఫ్రెండ్స్ ఇక్కడే ఉన్నాం కదా, ఇంకా ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు అని అడిగారు ఫ్రెండ్స్. సార్ని ఇన్వైట్ చేశాను, తన కోసమే వెయిట్ చేస్తున్నాను అంది జమున. వాట్, సార్ని ఇన్వైట్ చేశావా? అలా చెప్తే మేము రాకుండా ఉండిపోయే వాళ్ళం కదా, సార్ని ఎందుకు ఇన్వైట్ చేశావే, మేము హ్యాపీగా ఎంజాయ్ చేయటం నీకు ఇష్టం లేదా అని అన్నారు ఫ్రెండ్స్. కంగారుగా అబ్బా ఏమీ అవదులేవే, మీరు చక్కగా ఎంజాయ్ చేసుకోవచ్చు, కేక్ కటింగ్ వరకు మాత్రమే తను మీతో ఉంటారు, తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేసుకోండి, నేనేమీ అడ్డు చెప్పను అంది జమున. సరే అన్నట్లుగా తల ఊపుతూ ఎంట్రన్స్ వైపు చూశారు. జగదీష్ లోపలికి వస్తూ కనిపించాడు. ఆఫీస్లో తనని చూడాలంటే భయం వేస్తుంది. ఇప్పుడు చూడు ఫార్ములాలో ఎంత బాగున్నారు, కానీ ఆ ఫేస్ అలా సీరియస్గా పెట్టుకుని ఉంటే చాలా భయంగా ఉంది అన్నారు ఫ్రెండ్స్. నాకు కూడా భయంగానే ఉంది, కానీ ఏదో ఒకటి చెయ్యాలని మనసులో అనుకుంది జమున.
జగదీష్ అక్కడికి వచ్చి సారీ కొంచెం లేట్ అయింది అన్నాడు. అయ్యో మీరు సారీ చెప్పటం ఏంటి సార్, నో ప్రాబ్లం అని చెప్పి కేక్ కటింగ్ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేశారు. కేక్ కటింగ్ అయిన తర్వాత మీకు నచ్చినట్లుగా ఎంజాయ్ చేసుకోండి అని చెప్పింది జమున. ఓకే అని వచ్చిన ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి వెళ్ళిపోయారు. సార్ మీకోసం డ్రింక్ ఏమైనా ఆర్డర్ చేసి వస్తాను అని చెప్పి వెళ్ళి డ్రింక్ సర్వ్ చేసి బాయ్ దగ్గరికి వెళ్ళి జగదీష్ చూడకుండా తనకు కొంచెం మనీ ఇచ్చి ఒక పౌడర్ అతని చేతిలో పెట్టి వైన్ గ్లాస్లో కలిపి అతనికి ఇవ్వు, నాకు సాఫ్ట్ డ్రింక్ ఇవ్వు అని చెప్పి మళ్ళీ జగదీష్ దగ్గరికి వెళ్ళింది జమున. నేను కూడా వెళ్తాను, కేక్ కటింగ్ అయిపోయింది కదా అన్నాడు జగదీష్. సార్ మీకోసం డ్రింక్ చెప్పాను వచ్చాను, తాగేసి వెళ్ళండి, నేను అసలు డిస్టర్బ్ చేయను, ఇప్పటికే మీ టైం మొత్తం నేను తినేశాను, సారీ ఫర్ the అని అంది Jamuna. It's okay, no problem, ఒక్కరోజే కదా అంటూ డ్రింక్ తీసుకొని వచ్చి ఇవ్వగానే తీసుకొని కొంచెం సిప్ చేసి టేస్ట్ తేడాగా ఉంది అని అనుకున్నాడు. తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి జమునకు భయంగా అనిపించింది. వెంటనే తనతో మాటలు కలిపింది. అలా జమునతో మాట్లాడుకుంటూ గ్లాస్లో ఉన్నది మొత్తం కంప్లీట్గా తాగేశాడు జగదీష్. ఎస్, నేను అనుకున్న పని సగం కంప్లీట్ అయినట్లే అని హ్యాపీగా ఫీల్ అయింది జమున. జమున ఎంత ఎక్స్పోజ్ చేసినా అప్పటి వరకు ఎప్పుడు జమునని కన్నెత్తి కూడా సరిగా చూడని జగదీష్ డ్రింక్ తాగిన తర్వాత డిఫరెంట్గా చూడటం జమున గమనించింది. ఒకే పౌడర్ వర్క్ చేస్తుంది, వెంటనే ఇక్కడి నుండి రూమ్లోకి తీసుకువెళ్ళాలి అనుకొని పబ్ బ్యాక్ సైడ్ నుండి రూమ్లోకి తీసుకొని వెళ్ళింది జగదీష్ని. జమున అప్పటికే జమున వైపు ఒక రకంగా చూస్తూ ఉన్నాడు జగదీష్. తన చేష్టలతో జగదీష్ని ఇంకా రెచ్చగొట్టింది జమున. జగదీష్ ఇంకా తనని తాను కంట్రోల్ చేసుకోలేక జమునని దగ్గరకు తీసుకున్నాడు. దానికోసమే వెయిట్ చేస్తున్న జమున జగదీష్కి సహకరించింది. తనకి తెలియకుండానే తన జీవితాన్ని అల్లకల్లోలంగా మార్చేసుకున్నాడు జగదీష్. ఆ రాత్రి కోసమే ఎప్పటి నుండో ఎదురు చూస్తూ ఉన్న జమున చాలా సంతోషంగా తనను తాను జగదీష్కి అర్పించుకుంది. ఆ రాత్రి మొత్తం ఇద్దరికీ అలా గడిచిపోయింది. వేకువజామున అలసిపోయి ఇద్దరు నిద్రలోకి జారుకున్నారు. కొంచెం సేపటికి జగదీష్కి మెలకు వచ్చి చూసేసరికి బెడ్షీట్ తన బాడీ మొత్తం కవర్ చేసినట్లుగా కప్పుకొని జుట్టు మొత్తం చెదిరిపోయి బెడ్ హెడ్ బోర్డుకి ఆనుకొని ఏడుస్తూ కూర్చొనుంది జమున. జమునని అలా చూసి షాక్ అయిపోయాడు జగదీష్. తనను తాను చూసుకున్నాడు. తనను తాను అలా చూసుకొని జమునని అలా చూడగానే వెంటనే పక్కనే ఉన్న బెడ్షీట్ తన ఒంటిపైన కప్పుకొని, సారీ, ఇది నేను కావాలని చేయలేదు, అసలు ఇది ఎలా జరిగిందో కూడా నాకు అర్థం కావట్లేదు అన్నాడు జగదీష్. ప్లీజ్ నన్ను క్షమించు అన్నాడు జగదీష్. ఎంతైనా మీరు మగవాళ్ళు, మీరు తెలిసి చేసినా తెలియక చేసినా కూడా మీకు ఏ ప్రాబ్లం ఉండదు. సమస్య అంతా నాకే కదా, నేను ఇంకా బ్రతికి ఉండటం అనవసరం, నేను చచ్చిపోతానంటూ బెడ్షీట్తో అలాగే లేచి తన పక్కనే ఉన్న డ్రెస్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళి డ్రెస్ వేసుకొని వచ్చి ఫాస్ట్గా బయటికి పరిగెత్తబోయింది జమున. జమున వాష్రూమ్లోకి వెళ్ళగానే వెంటనే తను కూడా డ్రెస్ వేసుకొని జమున ఎప్పుడు బయటకు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు జగదీష్. జమున అలా పరిగెడుతూ ఉంటే వెంటనే తన చెయ్యి పట్టుకొని ఆపి, జరిగిన తప్పు జరిగిపోయింది, దానికి పరిహారంగా ఇప్పుడు నన్నేం చేయమంటావు చెప్పు, నువ్వేం చెప్పినా చేస్తాను అన్నాడు జగదీష్.
మీరు నా కోసం ఏం చేయాల్సిన అవసరం లేదు. మీకు ఫ్యామిలీ ఉంది. మీ వైఫ్ మీ బాబుని జాగ్రత్తగా చూసుకోండి. నాదేముంది, అంతా అయిపోయింది కదా అని ముసలి కన్నీరు కార్చింది జమున. జగదీష్కి చాలా బాధగా అనిపించింది జమున పరిస్థితి చూస్తే. తను ఏం అడిగితే అది చెయ్యాలి అని స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయాడు. లేదు చెప్పు, నువ్వేం అడిగినా నేను చేస్తాను, అసలు కాదనను. అది ఏదైనా సరే. నా ప్రాణం ఇవ్వమంటావా చెప్పు, ఇప్పుడే ఇచ్చేస్తాను అన్నాడు జగదీష్. తను అలా అంటూ ఉండగానే తన నోటికి చెయ్యి అడ్డుపెట్టి, ఏంటండి ఆ మాటలు, ప్లీజ్ మీరు అలా మాట్లాడొద్దు. సరే, మీరు నాకు అంతగా హెల్ప్ చేయాలి అనుకుంటే నన్ను పెళ్లి చేసుకోండి అంది జమున. తను అలా అడగంగానే వెంటనే యశోద, క్రిష్ ఇద్దరూ తన కళ్ళ ముందు కనిపించారు. కానీ ఈ అమ్మాయికి జరిగిన అన్యాయానికి నేను ఇంతకన్నా ఏం చేయలేను. సారీ యశోద, ఇలా జరుగుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనుకొని, సరే నీకు కావాల్సింది నాతో పెళ్ళి కదా, చేసుకుందాం పదా అని చెప్పి అటు నుండి ఇద్దరు పెళ్లి కోసం డ్రెస్సెస్ తీసుకొని నేరుగా టెంపుల్కి వెళ్ళి.